హాయ్ అండి, I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుందండి. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకు ఈ రీడింగ్ అయితే వర్తిస్తుందండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, లాంగ్ డిస్టెన్స్లో ఉన్న మీ పర్సన్ రాంగ్ పర్సన్ అంటున్నారు, అది మిమ్మల్నా లేక థర్డ్ పార్టీనా చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పబడుతుంది. మీకు రీడింగ్ పాజిటివ్గా రావాలని మీ పర్సన్ నేమ్ అయితే త్రీ టైమ్స్ అయితే మనసులో తలుచుకోండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశానండి, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉన్నాను. వీటిలో నుంచి ఒక టెన్ కార్డ్స్ అయితే తీస్తానండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ కార్డ్స్ గురించి చెప్పుకుందామండి. Bottom of the deck queen of cups వచ్చేసింది. అంటే మీ పర్సన్కి చాలా మల్టీ అడిక్షన్స్ అనేటివి ఉన్నాయండి. వారే బ్యాడ్ పర్సను, కానీ వారైతే ఇతరులని క్వశ్చన్ చేయడం జరుగుతుంది. డెత్ కార్డ్ అనేది వచ్చేసింది. Page of swords, two of swords, emperor, nine of cups, the fool, three of cups, two of cups, judgement, ten of cups. అంటే మీ పర్సన్ అయితే ఒక రాంగ్ పర్సన్ని చూజ్ చేసుకొని వెళ్ళడం అనేది జరిగింది. ఒక వారికి మల్టీ రిలేషన్స్ అనేటివి కూడా ఉన్నవి. మీ పర్సన్కి ఎలా మల్టీ రిలేషన్స్, అడిక్షన్స్, మీ పర్సన్ మెంటాలిటీకి వారిది కూడా ఈక్వల్గా ఉండడం అనేది జరుగుతుందండి. వారి మధ్యలో నా క్లోజ్నెస్ అనేది ఎక్కువైపోయి మీకు ఈ సిచ్యువేషన్ అనేది వారు మీ పర్సన్ కలిపి మీకు ఇలాంటి సిచ్యువేషన్ అయితే క్రియేట్ చేశారు. మీరు మీ పర్సన్కి లవ్, కేర్, ఎమోషన్ అన్నీ ఇస్తూ వెళ్ళారు. కానీ మీ పర్సన్ అదర్ పర్సన్స్కి లవ్, కేర్, ఎమోషన్ అనేది ఇస్తూ ఉన్నారు. అంటే మీ లవ్ని, మీ కేర్ని మీ పర్సన్ ఎలా తీసుకున్నాడంటే టేక్ it గ్రాంటెడ్గా తీసుకొని మిమ్మల్ని ఒక ఐసోలేషన్లో మీ లైఫ్ అనేది ఉంచుతూ తన లైఫ్ తను లీడ్ చేసుకుంటూ హ్యాపీగా వారితోటి ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. కానీ మీరు మీ లవ్ కేర్ని కూడా మీ పర్సన్ మీతోటి ఉన్నప్పుడు మీరే రాంగ్ పర్సను అని అయితే అనుకున్నారండి. అలా అనుకోవడం వల్లనే వారు థర్డ్ పార్టీని చూజ్ చేసుకోవడం అనేది జరిగింది. అంటే ఇంత లవ్ కేర్ ఎమోషన్ అనేటిది ఎవరైనా ఉంటుందా? ఇదా అసలు ఈ పర్సనే రాంగ్ పర్సన్ అని మీతోటి ఉన్నప్పుడు మిమ్మల్ని రాంగ్ పర్సన్ అని అనుకున్నారండి. కానీ మీరు తన లైఫ్లో ఉంటే తనకి కూడా ఇబ్బంది అవుతుందని మీరైతే మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగా చేశారు మీ పర్సను. మీ పర్సన్కి అయితే చాలా ఈగో ఉంటుందండి. ఈగో వల్ల మీకు ఈ సిచ్యువేషన్ అనేది ఏర్పడింది. చాలా పొగరుబోతు పర్సను, అంటే ప్రతిదీ కూడా తను చెప్పిందే నెగ్గాలి అనే మనస్తత్వం ఉన్న పర్సన్ అన్నమాట. అలాంటి వ్యక్తిత్వం ఉన్న మెంటాలిటీ ఉన్న పర్సన్ మీ పర్సను. అందువల్ల ఇప్పుడు తను అయితే చాలా కష్టపడుతూ ఉన్నాడు తన లైఫ్లో ప్రజెంట్. మళ్ళీ మీ అక్కడ సిచ్యువేషన్ అనేది కూడా ముగియబోతూ ఉంది. ఎందుకు అని అంటే ఆ థర్డ్ పార్టీ వారు మీ పర్సన్కి ఎన్ని చూపించాలో అన్నీ వారి లీలలు, వారి క్యారెక్టరు అన్నీ, అంటే వారు మీతోటి ఉన్నప్పుడు మీ పర్సన్కి పరిచయమైన వారైతే కాదండి. వారితోటి మీ పర్సన్ టోటల్గా ప్యాచప్ అయిన తర్వాత వాళ్ళ విశ్వరూపం అనేది మీ పర్సన్కి చాలా విస్తృతంగా చూపించడం అనేది జరిగింది. అంటే ఏదైనా ముందుకు వెళ్తేనే కదా తెలుస్తుంది ఏముందో అనేది. అలా అయితే మీ పర్సన్కి చూ అక్కడ థర్డ్ పార్టీ వారి యొక్క నిజ స్వరూపం అనేది తెలవడము, ఇప్పుడు వారు ఎవరు, నేను నా పర్సన్ని నేను రాంగ్ పర్సన్ అని అనుకున్నాను అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. తన మనసులో మిమ్మల్ని అలా అనుకోవడం, మీ పైన నిందలు వేయడం ఇలా అయితే చాలా చేశారండి. మీరే రాంగ్ పర్సన్ అని మిమ్మల్ని రాంగ్ కూడా క్రియేట్ చేసి చూపెట్టారు. అంటే వాళ్ళు చెప్పిన మాటలకి, వాళ్ళు చూపెట్టే పెంటికల్ ఆఫర్స్కి కూడా మీ పర్సన్ పడిపోయి మిమ్మల్ని రాంగ్గా చూపెట్టడం అనేది కూడా జరిగింది. మరి నా లైఫ్ ఏంటి అని కూడా మీ పర్సన్ ఆలోచించుకోలేదండి, అలా చేసేసారు. కానీ ఇప్పుడు వారు చూపెట్టిన వారి నిజ స్వరూపం, వారి గురించి, వారి మనస్తత్వం, వారి మెంటాలిటీ, వాళ్ళ టాక్సిక్ రిలేషన్, వాళ్ళ మల్టిపుల్ రిలేషన్స్ ఇవన్నీ మీ పర్సన్కి ఇప్పుడు టోటల్గా అర్థమైపోయాయి. ఎవరు రాంగ్ పర్సన్, ఎవరు రాంగ్ రాంగ్ పర్సన్ కాదు అని, ఎవరితోటి ఉంటే లైఫ్ అనేది బాగుంటుంది, నేను నా పర్సన్ని ఇలా అడ్వాంటేజ్గా తీసుకున్నాను, ఇలా ఎవరు కూడా చేయరు కానీ నేను చేశాను అని మీ పర్సన్ అయితే ఇప్పుడు చాలా బాధపడుతూ ఉన్నారు. ప్రజెంట్ ఇప్పుడు తను ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే, నేను ఈ లైఫ్లోకి రావడం వల్ల నాకు వచ్చిన ప్రాఫిట్ ఏమీ లేదు, ఆ థర్డ్ పార్టీ నన్ను ఎలా యూజ్ చేసుకున్నారు, ఒక తన గ్రిప్లో ఉంచేసుకొని తన ఆడవారైనా మగవారైనా ఎలా యూజ్ చేసుకున్నారంటే ఒక సర్వెంట్ లాగా నన్ను యూజ్ చేసుకున్నారు, నన్ను అన్ని విధాలుగా వాడేసుకున్నారు అని మీ పర్సన్ ఫీల్ అవుతూ ఉన్నారు. వారి వల్ల నేను లైఫ్ అనేది కోల్పోయాను, ఇప్పుడు నాకు దారి అనేది కనబడడం లేదు, నేను ఒక జంక్షన్లో ఉండి ఆలోచిస్తూ ఉన్నాను, ఏం చేస్తే మళ్ళీ నా లైఫ్ నాకు వస్తుంది అంటే తిరిగి వస్తుంది అని అంటే మళ్ళీ మీరు కావాలి, నాకు ఫాస్ట్ లైఫే కావాలి అని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఇలా సాంగ్స్ పాడుకోవడం, మీ పిక్స్ చూడడము, మీరు తనకు పడుకునేటప్పుడు మీ గురించి తలుచుకోవడం, అంటే మీరు తను ప్యాచప్ అయి ఉన్నప్పుడు మాట్లాడుకొని ఉన్న మాటలు అవన్నీ గుర్తుకు తెచ్చుకోవడం, మీరు ఆన్లైన్లోనికి ఆఫ్లైన్లోనికి ఎప్పుడు వస్తున్నారు అని తెలుసుకోవడం, మీ నెంబర్ బ్లాక్లో నుంచి తీయాలని అనిపిస్తూ ఉందంట. కానీ ఆ థర్డ్ పార్టీ వారికి భయపడి నేను నెంబర్ బ్లాక్లో నుంచి తీయడం లేదు అని కూడా చెప్పుకుంటూ ఉన్నారు. నేను ఒక పిరికి పర్సన్ని, నేను ఒక నా యాటిట్యూడ్ అనేది నీకు మాత్రమే చూపెట్టాను, ఇతరుల పైన ఎవరికి కూడా నా అసలు నాకు కానీ నా మాటకు కానీ వాల్యూ లేదని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మీకు ఇలా కప్ ఆఫర్ చేయాలి అని అయితే అంటూ ఉన్నారు. ఇది వైఫ్ అండ్ హస్బెండ్కి అయితే అంటే ఒక జడ్జిమెంట్ లాగా కూడా కోరుకుంటూ ఉన్నారు. మీకు మీతోటి అంటే తనకు మీ తన థర్డ్ పార్టీ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి, ఆ డెత్ కార్డ్ సిచ్యువేషన్ వచ్చేసింది కాబట్టి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మీకు న్యాయం అనేది చేయాలి, మీతోటి ఇలా ఫ్యామిలీ కిడ్స్ అయితే మీ పర్సన్ అయితే ఇమాజిన్ అనేది చేసుకుంటూ ఉన్నారు. ఇది వైఫ్ అండ్ హస్బెండ్కి అయితే three and half four years long డిస్టెన్స్లో ఉన్న వారికి, లవర్స్ అయితే ఒక త్రీ ఫోర్ మంత్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళకి ఈ రీడింగ్ అయితే రెజినేట్ కావడం అనేది జరుగుతుంది. మీ పర్సన్ అయితే గతంలో లాగా లేరు, ఒక పాజిటివ్గా హీల్ కావడం అనేది జరిగింది. ఎందుకు అనంటే మీ పర్సను తను ఇప్పుడు సొసైటీ ఎలా ఉంది, ఎలా ఎవరు ప్రవర్తిస్తున్నారు, ఎవరికి ఇట్లా మల్టీ రిలేషన్స్ అనేటివి ఉండడం వల్ల లైఫ్లు అనేటివి నాశనం అయిపోతూ ఉన్నాయి అనే ఒక అవగాహన అనేది రావడము, బ్యాడ్ పీపుల్ తోటి సావాసం వల్ల మన లైఫ్ కూడా కోల్పోవాల్సి వస్తుంది అని మీ పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. వాల్యూ ఇవ్వాల్సిన వాళ్ళకి ఇవ్వలేదు, ఇవ్వకూడని వాళ్ళకి అధికంగా ఇచ్చేసాను, మీరు ఒక గోల్డ్ లాంటి పర్సను అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. అంటే అంత మంచి నేను ఒక గిల్టీ వాటి కోసం నేను పరిగెత్తుకుంటూ వెళ్ళాను అని కూడా కంపారిజన్ అని చేస్తూ ఉన్నారండి. మీకు వారికి పోలిక అనేది కూడా చెప్తూ ఉన్నారు. నేను గతంలో మిమ్మల్నే రాంగ్ పర్సన్ అనుకున్నాను, కలెక్టివ్నే అనుకున్నాను అని అయితే అంటూ ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్ థర్డ్ పార్టీని అనుకుంటూ ఉన్నాను రాంగ్ పర్సన్ అని. మళ్ళీ మీతోటైతే లైఫ్ అయితే ఎక్స్
ఎక్స్పెక్ట్ అయితే చేస్తున్నారండి. మీతోటి రీయూనియన్ కావాలని కూడా కోరుకుంటూ ఉన్నారు. మళ్ళీ మీ దగ్గరికి రావాలని మీ పర్సన్ అయితే పదే పదే థింకింగ్ అయితే చేయడం, వారి ఫ్రెండ్స్ని అందరినీ కూడా మీ గురించి అడగడం, మేనిఫెస్ట్ చేయడం అయితే చేస్తూ ఉన్నారు. నేను లెటర్ వైజ్గా కూడా చూస్తానండి, ఏ లెటర్ why వారికి ఎక్కువగా ఏ రోజు చాలా లెటర్స్ వచ్చాయండి. W letter, H letter, Z letter, F letter, J letter, M letter, Q letter, C letter, X letter, K letter, T letter, L letter, R letter, I letter, P letter, A letter, B letter, U letter, G letter, V letter, Y letter. ఈ లెటర్ వారికైతే ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజనేట్ అవుతుందండి. మళ్ళీ మీ పర్సన్ అయితే తిరిగి మీ లైఫ్లోకి అయితే రాబోతూ ఉన్నారు. తను ఒక పాజిటివ్గా హీల్ కావడం అనేది కూడా జరిగింది. తన ఈగో అంతన కూడా పక్కన పెట్టేయాలని కూడా అంటూ ఉన్నారు. చాలా గర్విష్టండి. కానీ మళ్ళీ మీతోటైతే రీయూనియన్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. అక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది కూడా ముగియబోతూ ఉంది. మిమ్మల్ని రాంగ్ పర్సన్ అనుకొని మీ పర్సన్ అయితే మీకు long distance situation, no contact situation అయితే క్రియేట్ చేసి చూపెట్టారు. కానీ గతంలో మాదిరిగా వారి ఆలోచనలు అయితే లేవు. వారు మారడం అనేది జరిగింది. ఇప్పుడు మీ గురించి అయితే ఇలా సాంగ్స్ పాడుకోవడం, మీ గురించి థింకింగ్ చేయడం అయితే చేస్తూ ఉన్నారు. మళ్ళీ మీతోటైతే కలవబోతూ ఉన్నారండి. ఇది thirty to forty percentage me reading లాగా ఉంటేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ లాగా తీసుకోండి. Thank you all of you. Bye, see you అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.